శ్రీనివాస్ గారు,
నాకు కలిసిన వాళ్ళు దిగండి అన్న ప్లీజ్.
పర్చూరు మండలం వారికి
పర్చూరి గడ్డ, పర్చూరి గడ్డ, పర్చూరి గడ్డ, వర్ధిల్లాలి ఏలూరి సాంబశివరావు గారి నాయకత్వం. అయిపోయినటువంటి ఏపీఎంలు మీ తైలం తీసుకుని దిగాలి సార్ ప్లీజ్.
గొట్టిపాటి రవికుమార్ గారు, రెవెన్యూ శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి గారు, కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, వీరందరి చేతుల మీదుగా మరి చెక్కు పంపిణీ జరుగుతూ ఉంది. సార్ డ్వాక్రా మరి అయిపోయినటువంటి వాళ్ళు స్టేజీ క్లియర్ చేయాలి సార్ ప్లీజ్. ఆ ఫోటో తీయించుకున్నటువంటి వాళ్ళు స్టేజీ క్లియర్ చేయాలి సార్ ప్లీజ్.
కారంచేడు అయిపోయింది, దయచేసి ప్లీజ్. ఏమండి ఉదయ్ గారు, ఉదయ్ గారు.
మంది అయ్యారు, స్టేజీకి కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి తీసుకొస్తున్నారు. దయచేసి చెక్కులు తీసుకున్నటువంటి వాళ్ళు, సార్ను కలిసినటువంటి వాళ్ళు వాళ్ళు స్టేజీ దిగాల్సిందిగా కోరుతా ఉన్నా. చెక్కులు ఇచ్చిన దాకా ఎవరిని కలవడానికి లేదు కాబట్టి.
ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమానికి సంబంధించి ఒక చిన్న బ్రోచర్ ఓపెనింగ్, దానికి రోటరీ క్లబ్ ఆఫ్ పర్చూరు ఒకసారి సార్ని కలవాల్సిందిగా కోరుతా ఉన్నాం. రమేష్ చంద్ర గారు, డాక్టర్ రవికుమార్ గారు.
అమ్మా చిన్నగా.
తల్లి, ఎందుకంటే ఇండివిజువల్ ఫోటోలు ఉంటే టైం అంతా సరిపోతా ఉంది. దయచేసి సహకరించండి. గ్రూప్ ఫోటోలు తీసుకోండి. గ్రూప్ ఫోటోలు తీసుకొని పర్చూరు కూడా తీసుకున్నారా సార్? తీసుకున్నటువంటి వాళ్ళు కిందకి దిగండి ప్లీజ్. చూడండి, డ్వాక్రా వాళ్ళు తీసుకున్నటువంటి.